నమస్కారం. ఈరోజు మనము శ్రీరాముని రాజసభలోని ఒక కుక్కకి ఏ విధమైన న్యాయము జరిగింది అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. ముందుగా శ్రీరాముని ప్రార్థన చేద్దాం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఒకరోజు శ్రీరాముడు రాజసభలో ఇంద్రాది దేవతలతో కూర్చొని ఉంటాడు. శ్రీరాముడు లక్ష్మణుడిని పిలిచి ముఖద్వారం దగ్గరికి వెళ్ళు, ఎవరైనా ఏదైనా పని కోసం వచ్చారేమో చూసి అడిగి రా అని పంపిస్తే లక్ష్మణుడు ముఖద్వారం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నవారిని చూసి, మీరు రాజసభకు ఏ పని మీద వచ్చారు, శ్రీరామచంద్రుల వారు మిమ్మల్ని అడగమన్నారే అని అడగగా ఏ ఒక్కరూ మేము ఈ పని మీద వచ్చేమో అని చెప్పలేదు. అందరూ శ్రీరామచంద్రుని వారి పరిపాలనలో మాకు ఎటువంటి కష్టములు లేవు, దేశంలో ఆకలి బాధలు లేవు, చిన్నపిల్లలు, యువకులు, మధ్య వయసు వాళ్ళు చనిపోకుండా ఉన్నారు, ధర్మబద్ధంగా రాజ్యపాలన జరుగుతోందని చెబుతారు. ఇదే విషయాన్ని లక్ష్మణుడు వెళ్ళి శ్రీరామచంద్రుడికి చెప్తాడు. కొంతసేపు అయిన తర్వాత మరలా శ్రీరామచంద్రుడు లక్ష్మణుడిని పిలిచి ముఖద్వారం దగ్గరికి వెళ్ళి ఎవరైనా వచ్చారేమో చూసిరా అని చెప్పగా లక్ష్మణుడు ముఖద్వారము వద్దకు వెళ్ళితే అక్కడ ఒక కుక్క ఉంటుంది. లక్ష్మణుడు ఆ కుక్కను నువ్వు ఏ పని మీద ఇక్కడికి వచ్చావు అని అడగగా కుక్క నేను వచ్చిన పనిని శ్రీరామచంద్రుడి వారితోనే విన్నవించుకుంటాను అని చెప్పాను. ఇదే విషయమును లక్ష్మణుడు శ్రీరామచంద్రుడికి చెప్పగా శ్రీరామచంద్రుడు ఆ కుక్కను రాజసభలో ప్రవేశపెట్టమని లక్ష్మణుడికి చెప్తాడు. కుక్క రాజసభలోకి వస్తుంది. అప్పుడు శ్రీరామచంద్రుడు కుక్కను ఏ పని మీద రాజసభలోకి వచ్చేవని అడగ్గా కుక్క భయం లేకుండా ఈ విధముగా చెప్పసాగింది. సర్వార్థ సిద్ధుడు అనే ఒక బ్రాహ్మణ భిక్షువు ఇంట్లో నివసించసాగాను. నేను ఎటువంటి తప్పు చెయ్యకపోయినా అకారణముగా అతడు నన్ను తలపై కొట్టాడు అని శ్రీరామచంద్రుడితో కుక్క చెబుతుంది. శ్రీరామచంద్రుడు వెంటనే ఆ బ్రాహ్మణుని తీసుకురమ్మని ద్వారపాలకుడికి చెప్పితే ద్వారపాలకుడు బ్రాహ్మణుని తీసుకుని వచ్చి రాజసభలోని ప్రవేశపెట్టాడు. అప్పుడు బ్రాహ్మణుడు శ్రీరామచంద్రుడితోని వినయముగా, రాజా, నేను మీకు ఏ పని చేయవలెను అని అడగగా శ్రీరామచంద్రుడు, ఓ బ్రాహ్మణోత్తమా, నువ్వు ఈ కుక్కను కర్రతో ఎందుకు కొట్టావు? నీకు ఈ కుక్క ఏం అపకారం చేసింది అని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, రాజా, ఒకరోజు నేను భిక్షకే తిరుగుతున్నాను, నాకేమాత్రం భిక్ష దొరకలేదు, నేను చాలా ఆకలిగా ఉన్నాను. ఆ స్థితిలో ఈ కుక్క నాకు అడ్డుగా వచ్చింది. అడ్డు తొలగమని నేను ఎన్నిసార్లు చెప్పినా వినలేదు. ఆకలి బాధకి తాళలేక ఆ కోపంలో ఈ కుక్కను నేను కొట్టాను. మీరు ఎటువంటి శిక్ష వేసినా నేను దానిని అనుభవిస్తాను. మీ చేతిలో శిక్ష అనుభవించుట వలన నాకు ఇక నరకభయం ఉండదని చెప్తాడు. శ్రీరాముడు అప్పుడు సభలో ఉన్నవారిని ఈ బ్రాహ్మడికి ఎటువంటి శిక్ష వెయ్యాలి అని అడగగా అందరూ ఈ విధంగా చెప్తారు, బ్రాహ్మణుడికి మరణశిక్ష విధించరాదు అని శాస్త్రములు చెప్తున్నాయి. అయినా రామా, నీవు ధర్మముని బాగా తెలిసిన వాడివి, ఈ బ్రాహ్మడికి సరియైన శిక్ష విధించగలవని అన్నారు. ఈ మాటలు విన్న కుక్క శ్రీరాముడితోని, రామా, నీవు నా యందు దయ ఉంచి నేను కోరుకున్న వరముని ప్రసాదించు అనగా శ్రీరాముడు కుక్కకు నీ కోరికను నెరవేరుస్తానని మాట ఇస్తాడు. అప్పుడు కుక్క, మహారాజా, ఈ బ్రాహ్మణుడిని మఠాధిపతిగా చేయమని చెప్తుంది. అంతేకాకుండా కోలంచర అనే మఠమునికి మాత్రము అధికారిగా చేయమంటుంది. వెంటనే శ్రీరాముడు ఆ బ్రాహ్మణుడిని కోలంచర మఠమునికి అధిపతిగా చేసి సన్మానిస్తాడు. ఆ బ్రాహ్మణుడు ఆనందముగా వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ రాజసభలో ఉన్నవారందరూ, రాజా, బ్రాహ్మణుడిని శిక్షింపక వరము ఇచ్చి పంపేవి ఎందుకు అని అడగగా అప్పుడు శ్రీరాముడు, నీతిశాస్త్రము యొక్క లోటుపాటులు మీకు తెలిసినట్టు లేవు. ఆ బ్రాహ్మణ్ణి మతాధిపతి చెయ్యటంలో ఆంతర్యము ఈ కుక్కకి మాత్రము తెలుసని రాముడు కుక్కవైపు చూసి చెప్పమని అడగగా అప్పుడు ఆ కుక్క, నేను పూర్వజన్మలో కోలంచర మఠముకి మఠాధిపతిగా ఉన్నాను. యజ్ఞము చేసిన తర్వాత మిగిలిన అన్నము అంటే యజ్ఞశిష్టాన్నములు మాత్రమే తినేవాడిని, దేవతలను పూజించేవాడిని, దాసదాసీలందరికీ దేవతాప్రసాదములను పంచేవాడిని, మఠము యొక్క ఆస్తులను కాపాడేవాడిని. ఈ విధముగా నేను ధర్మముగా ఉండిన ఈ జన్మలో నీచాతి నీచమైన ఈ కుక్క జన్మని పొందాను. ఇక ఈ విధముగా చెప్పసాగింది. ఈ బ్రాహ్మణుడు ధర్మంను ఆచరించటం లేదు, అందరికీ చెడు చేస్తున్నాడు, క్రూరుడు, కోపస్వభావం కలవాడు, మూర్ఖుడు, ధర్మవిరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. ఇతడు మఠాధిపతి అయితే ఇతను తప్పకుండా నరకానికి పోతాడు. అంతేకాకుండా ఇతనికి ముందు 7 తరములు, వెనుక 7 తరములు నరకయాతనలు అనుభవిస్తారని కుక్క చెబుతుంది. అందువలనే మఠాధిపతిగా ఎట్టి పరిస్థితుల్లోనే చేయరాదు. ఈ మాటలు విన్న శ్రీరాముడు ఆశ్చర్యంతోనే కుక్క వైపు చూస్తూ ఉంటాడు. కుక్క తన ప్రదేశమునికి వెళ్ళిపోతుంది. కొంతకాలమైన తర్వాత ఆ కుక్క కాశీకి వెళ్ళి అక్కడ నిరసన దీక్ష చెంది తనువుని విడిచిపెడుతుంది. అందుకే శ్రీరాముణ్ణి మర్యాద పురుషోత్తముడని అంటారు.